హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెట్టాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇదైతే ఒకసారి ట్రై చేయండి. పాలక్ రైస్ చాలా మంచిది పిల్లలకి. మామూలుగా అయితే ఆకుకూరలు ఇప్పుడు తినడానికి ఇష్టపడట్లేదు. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. కావాల్సిన పదార్థాలు: పాలకూర, పచ్చి బఠానీ, స్వీట్ కార్ను, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఇలా దంచేసుకుంటాము. ముందుగా అయితే మిక్సీ జార్లో పాలకూర, పచ్చిమిర్చి, రాక్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా వచ్చేస్తుంది పేస్ట్ లాగా. తర్వాత 2 కప్పులు బాస్మతి రైస్ అయితే తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేకుంటే ఓన్లీ ఆయిల్ ఒకటైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ నెయ్యి రెండు వేసాము మేము. కొంచెం వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు, ధనియాల పౌడరు యాడ్ చేసుకోవాలి. పిల్లలకి చాలా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఐరన్, కాల్షియం రెండు ఉంటాయి దీనిలో. ప్రతి వీక్లీ వన్స్ అయినా ఇలా ట్రై చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు అయితే తిన్నారు కదా, ఇలా అయితే ట్రై చేయండి. మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత పచ్చి బఠానీ, స్వీట్ కార్ను, ఆనియన్స్, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి. ఇవైతే హాఫ్ వరకు బాయిల్ అవ్వాలి. కొంచెం స్పూన్తో అలా కలిపేసి హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. పాలక్ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా మగ్గబెట్టుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం అట్లా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. వెంటనే అయితే వాటర్ యాడ్ చేయకూడదు, ముందు అట్లా కలపాలి. కొంచెం కలిపి అదంతా ఫ్లేవర్ అంతా దానికి పట్టాలి. అప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో రైసు, ఆ గ్లాస్తోనే వాటర్ కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మేము 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, అందుకని చెప్పి 3 గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాము. మీరు కూడా చూసి యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్కి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ మాత్రమే సరిపోయిద్ది. నార్మల్ రైస్ అయితే 1 గ్లాస్కి 2 గ్లాస్ యాడ్ చేసుకుంటాం కదా, అట్లా. ఇప్పుడైతే కొంచెం అట్లా కలిపేసి మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్ అయితే ఉంచేసుకొని మనం బాగా రైస్ ఉడికే వరకు చూసుకోవాలి. ఆ ఫ్లేవర్ మనకు అర్థమైద్ది ఉడకగానే. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. అసలు ఆ స్మెల్కే మనకి ఉడికినట్టు అర్థమైపోతుంది. తర్వాత కొంచెం బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతే, tasty tasty super yummy yummy పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి హెల్త్తో పాటు మనకి క్విక్గా చాలా తొందరగా అయిపోయే రెసిపీ. లంచ్ బాక్స్లో అయితే పిల్లలు చాలా ఇష్టపడతారు. Thank you for watching. చూడండి, పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. Subscribe for more videos. Like, share and subscribe. Thank you.